Hi friends, welcome back to my channel. నేను మీ సింహపురి అబ్బాయి. అశ్వత్థామ, ఖచ్చితంగా ఈ పేరు మీరు వినే ఉంటారు. చిరంజీవుల్లో ఈయనొకడు. అసలు కృష్ణుడు అశ్వత్థామని ఎందుకు శపిస్తాడు? శపించిన తర్వాత కూడా అశ్వత్థామ ఎలా చిరంజీవుల్లో ఒకడయ్యాడనే విషయం ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. మహాభారతం యుద్ధం గురించి తెలిసిన వాళ్ళు అశ్వత్థామ అతహ కుంజరహ అనే మాటక తప్పకుండా వినే ఉంటారు. పాండవుల సేనని చంపడానికి వస్తున్న ద్రోణాచార్యని అడ్డుకోవడానికి ధర్మరాజుతో అశ్వత్థామ అతహ అని గట్టిగా పలికించిన కృష్ణుడు ఆ తర్వాత కుంజరహ అని పలికే సమయంలో బేరీలు గట్టిగా మోగిస్తారు. వాస్తవానికి చనిపోయింది ఒక ఏనుగు. ధర్మరాజు మాటలు విన్న ద్రోణాచార్యుడు కొడుకు లేదన్న బాధ అస్త్ర సన్యాసం తీసుకుంటాడు. పాండవులు ఇదే మంచి సమయం అనుకొని యుద్ధంలో ద్రోణాచార్యుని ఓడించి హతమారుస్తారు. తండ్రి మరణ వార్త తెలుసుకున్న అశ్వత్థాముడు పాండవులను ఎలాగైనా చంపేయాలని కసితో రగిలిపోతుంటాడు. ఒకరోజు అశ్వత్థామ యుద్ధ నియమాలను తప్పుతాడు. చీకటి పడిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం చేయరాదు. అలాంటిది కురుక్షేత్రంలో చీకట్లో నిద్రిస్తున్న పాండవులు అనుకొని వాళ్ళ పిల్లల్ని చంపేస్తాడు. ఇంకా పగ చల్లారని అశ్వత్థాముడు పాండవుల తర్వాత తరాన్ని కూడా చంపేయాలని నిర్ణయించుకుంటాడు. దాంతో అక్కడే నిద్రిస్తున్న అర్జునుడు కోడలు కడుపుతో ఉన్న ఉత్తరాన్ని మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు ఆ బిడ్డను రక్షించి అశ్వత్థామని ఈ విధంగా శపిస్తాడు. కలియుగం అంతమయ్యే వరకు భూమి మీద తిరుగుతూ ఉండాలని మరియు తనకి తగిలిన గాయాలకు అంతం ఉండదని శపిస్తారు. ఆ గాయాల నుంచి వచ్చే చీము నెత్తురు వాసన తన పక్కన ఎవరు జారరని మరియు ఆ నొప్పిని తట్టుకోలేక ప్రతిరోజు చావును కోరుకుంటూ ఉంటావని శపిస్తాడు. అశ్వత్థామ ఇప్పటికి బతికే ఉన్నాడని చాలా మంది గట్టిగా నమ్ముతారు. అంతేకాదు, కొద్దిమంది ఊహాగానాల ప్రకారం ఆయన హిమాలయాల్లో జీవిస్తున్నాడని కూడా ప్రచారంలో ఉంది. అశ్వత్థామ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.